అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం ఉప్పలపాడు గ్రామం, గుంటూరు జిల్లాలో ఉన్నాము. ఇది Haritasanjivani వాడిన పొలము, ఇది Haritasanjivani వాడని పొలము. మనకి రెండు పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్స్ ఒకే గట్టు మీద మనం నుంచి మాట్లాడుకోవడం జరుగుతుంది. దీనిలో మన వ్యవసాయదారులు గుంటి మల్లేశ్వరరావు గారు దీనిలో వచ్చేసి ఎటువంటి కెమికల్ గానీ ఎటువంటి పెస్టిసైడ్స్ ఏమీ వాడలేదు. మన Haritha Sanjeevani packet, spray max, rapid ఈ మూడుతో పాటు మనకి పశువుల ఎరువుని కూడా వాడడం జరిగింది. ఒకసారి రెండింటికి మనం మధ్య డిఫరెన్స్ గమనించుకుంటే ఈ వడ్ల గింజలు కనుక చూస్తే సరిపోతుంది. ఇది Haritasanjivani వాడినది, ఇది Haritasanjivani వాడనిది. మనకి వడ్ల గింజల్లో చూసుకుంటే దీనికి అప్రాక్సిమేట్ గా డబల్ కనిపిస్తున్నాయి మనకి ఇక్కడ. అండ్ ఇది గురువు గారు వాడి 2 years నుంచి మనకి ఈ పొలంలో వాడుతున్నారు. అంతకుముందు ఇది కూడా ఇలానే చౌడు భూమి లాగా ఉండేది, ఎందుకంటే కెమికల్ ఎక్కువ వాడి వాడి ఇది అనేది ఇప్పుడు ఆల్మోస్ట్ మనకి మంచి దానికన్నా కూడా ఎక్కువగా మారిపోయింది. ఒక 2 years లోనే రిజల్ట్. 5 years దీని కనుక కంటిన్యూ చేస్తే మనం ఇంకా ఎక్కువ రిజల్ట్ అనేది మనం చూడగలుగుతాము. ఇప్పుడు మనం గురువు గారి సమక్షంలోనే మనం ఇది లోపల ఆ వేరు వ్యవస్థ ఎలా ఉంది అనేది కూడా, మనం ఈ దుబ్బని పీకి చూద్దాం ఒకసారి ఎలా ఉంది అనేది. ఒకసారి మంచిగా
పిలకలు చూడండి.
ఇదిగోండి చూడండి, ఇది ఎంత హెల్తీగాను ఎటువంటి బూజు పెట్టకుండా చిన్న వేర్లు కానివ్వండి, అసలు మనకి దుబ్బంతా ఎలా ఉందో ఒకసారి మీరు కరెక్ట్ గా వీడియో తీయండి. కనిపిస్తుందా? ఇది ఒకసారి మనం దాన్ని చూసుకుంటే ఇది మొత్తం హెల్తీగా ఎటువంటి బూజు లేకుండా గానీ అలా కనిపిస్తుంది.
కింద చూపి, కింద చూపించి అక్కడ బా, గట్టు మీద బా, గట్టు మీద బా చూపిస్తా బా.
ఇది ఒకసారి చూపించు. ఇప్పుడైతే మనం ఒకసారి అటు ఆ చైన్ లోది కూడా మనం ఒకసారి గమనిద్దాము. మీరు ఒకసారి అదే వీడియో మీకు కంటిన్యూ చేయండి. అంకుల్ మీరు that side కనిపించండి.
అక్కడ తీసి ఇక్కడ కాదు సార్, అది కాదు సార్, సార్ సార్ అల్లది అది వచ్చింది బేకండి సార్. అది అతి సంజీవిని వేయని పొలం అని చెప్పమ్మా.
ఇది రెండింటి మధ్య డిఫరెన్స్ చూడండి. ఇది Haritasanjivani వేసిన పొలం, ఈ ఎడమ చేతి వైపుది Haritasanjivani వెయ్యని పొలం.
నా ఫేస్ తీ, నా ఫేస్ తీ. ఓకేనా? అది చెప్పు.
ఇది నేను మొయ్యలేకపోతున్నాను.
నీ అక్క ఫేస్ కూడా.
సో మనకి ఇది చూడండి, వేరు వ్యవస్థ ఎంత గట్టిగా ఎంత స్ట్రాంగ్ గా ఉందో. ఇక్కడ మనకి మెయిన్ మనం గమనించాల్సింది కూడా.